హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు రిపీటెడ్ మిస్క్యారేజెస్ గురించి డిస్కస్ చేసుకుందాం. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు what are the causes, దానికి అంటే దేనివల్ల అవుతుంది, దానికి మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, what's the best treatment option అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో బేసికలీ ఫస్ట్ త్రీ మంత్స్లో రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతున్నాయి అంటే మాత్రం దానికి చాలా రీజన్స్ ఉంటాయి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ కాజెస్ ఏంటంటే అబ్నార్మల్ పేరెంటల్ క్యారియోటైప్ అంటాం. అంటే మనకు పేరెంట్స్ది క్యారియోటైప్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా రిపీటెడ్ మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అఫ్ కోర్స్ డెఫినెట్గా అబ్నార్మల్ ఎంబ్రియోనిక్ క్యారియోటైపింగ్ ఉన్నా, అంటే మనకు ఎంబ్రియో సరిగా లేకపోయినా, లైక్ యానిప్లాయిడ్ ఎంబ్రియోస్ ఉన్నా కానీ రిపీటెడ్ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొందరికి ఏంటంటే like uterine anomalies, uterine defects like presence of septum, అంటే యూట్రస్లో అడ్డుగోడలాగా ఉన్నా, లేకపోతే యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ కానీ పాలిప్స్ కానీ ఉన్నా, అలాంటి వాళ్ళకు కూడా రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొన్ని endocrinal disorders like uncontrolled diabetes ఉన్నా, లేదు థైరాయిడ్ కంట్రోల్లో లేకున్నా, లేదు chronic liver disease or chronic kidney diseases అలా ఉన్న వాళ్ళకు కూడా రిపీటెడ్ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొందరికి ఏంటంటే మోస్ట్ కామనెస్ట్ ఆప్లా సిండ్రోమ్ అంటాం. అంటే మనకు బ్లడ్లో యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీస్ ఉన్నప్పుడు కూడా అది కూడా రిపీటెడ్ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే పిండం పెరగడానికి కానీ పిండం అతుక్కోవడానికి కానీ దానికి రక్త సరఫరా సరిగ్గా ఉండాలి. అదే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ లేకపోతే ఆప్లా సిండ్రోమ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే బ్లడ్ సప్లైలో కాంప్రమైజ్ అవ్వచ్చు. సో అలా ఉన్నప్పుడు రైట్ ఫ్రమ్ ఇంప్లాంటేషన్ ఇంప్లాంటేషన్లో డిఫెక్ట్ అవ్వచ్చు. ఒకవేళ ఇంప్లాంట్ అయినా కానీ పెరుగుదలలో డిఫెక్ట్ అవ్వచ్చు. సో అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక స్టేజ్ వరకు పెరిగి అక్కడే ఆగిపోతుంది, ఫర్దర్గా పెరగకపోవచ్చు. సో అందుకనే మనకు అలా రిపీటెడ్ మిస్క్యారేజెస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకు ఆప్లా సిండ్రోమ్ ఏమైనా ఉందా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అంటే క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ దాన్ని ఎండోమెట్రైటిస్ అంటాం. అలా ఉన్నప్పుడు కూడా ఇంప్లాంటేషన్ లే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ లేదు అని అంటే ఎర్లీ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనము రూల్ అవుట్ చేసుకుంటాం. ఇంకా ఇవన్నీ రీజన్స్ సరే, ఇది ఇది ఇవన్నీ నోన్ రిస్క్ ఫ్యాక్టర్స్. అది కాకుండా కొందరికి ఏంటంటే అన్నీ నార్మల్గానే ఉంటాయి బట్ స్టిల్ రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతాయి. అలాంటి వాళ్ళకు unexplained reason. So even twenty five percent of the cases ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ అన్ఎక్స్ప్లెయిన్ అంటే we cannot explain the reason అన్నట్టు. సో ఇవన్నీ what are the causes of repeated miscarriages అనేది తెలుసుకున్నాం. Then what are the treatment options? Suppose if the పేషెంట్కి ఏదైనా క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉంటే first of all antibiotic therapy ఇచ్చి ఇన్ఫెక్షన్ అంతా కంట్రోల్ అయ్యాక ప్లాన్ చేసుకోండి అంటాం. అదే patients with APLA syndrome positive వస్తే మాత్రం వాళ్ళకి ఏంటంటే ఆస్పిరిన్ కానీ లేకపోతే లో మాలిక్యులర్ వెయిట్ హెపారిన్ థెరపీ కానీ పెడతాం. అండ్ యూట్రైన్ డిఫెక్ట్స్ అంటే ప్రెజెన్స్ ఆఫ్ సెప్టమ్ ఉన్నా లేకపోతే ఫైబ్రాయిడ్స్, పాలిప్స్ అలా ఏమైనా ఉన్నా, కంతులు కానీ గడ్డలు కానీ అలా ఏమైనా ఉన్నా కానీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందు ఇవన్నీ కూడా క్లియర్ అవుట్ చేసుకోవాలి. సో యూట్రైన్ సెప్టమ్ ఉంటే హిస్టరోస్కోపిక్ గైడెడ్ సెప్టల్ రిసెక్షన్ అంటాం. అంటే అడ్డుగోడ పొర లాంటిది ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేస్తాం. అదే గడ్డలు కానీ కంతులు కానీ ఉంటే కూడా దాన్ని కూడా మనం హిస్టరోస్కోపీ గైడెడ్ లేదు అంటే లాప్రోస్కోపీ గైడెడ్ అనేది అవి క్లియర్ అవుట్ చేసుకోవాలి, అంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందల. అండ్ అన్ఎక్స్ప్లెయిన్ రీజన్స్ ఉంటాయి, అంటే అన్ని టెస్ట్ చేసినా కానీ ఏది రీజన్ ఉండదు. సో ఐడియల్ ఆప్షన్ ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు ఐవీఎఫ్ విత్ పీజీఎస్ అంటాం. అంటే ఐవీఎఫ్లో కూడా మనం ఎంబ్రియో ఫామ్ చేశాక ఎంబ్రియో బయోప్సీ చేసి, that is prenatal genetic testing, genetic screening అంటాం. సో ఆ ఎంబ్రియో అనేది హెల్దీ ఎంబ్రియోనా కాదా అనేది ముందే మనం తెలుసుకొని, అలా హెల్దీ ఎంబ్రియో ఉంది, జెనెటికల్లీ క్రోమోజోమల్లీ అంతా నార్మల్గా ఉంది అని కన్ఫర్మేషన్ అయ్యాక అలాంటి ఎంబ్రియోస్ మనము ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం అన్నట్టు. సో దీంతో ఏంటంటే మనకు ఎంబ్రియో సెలెక్ట్ చేసుకుంటాం, అంటే ఏదైతే ఎంబ్రియో హెల్దీగా ఉంది, జెనెటిక్ కాజెస్, క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఏవీ లేదు అనుకున్న వాటికి అలాంటి ఎంబ్రియోస్ మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. సో దీనివల్ల కూడా మనకు రిపీటెడ్ మిస్క్యారేజెస్ అనేది అవాయిడ్ చేయొచ్చు. అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో ఒక భాగంగా ఏంటంటే first of all genetic counselling కూడా వెళ్ళమంటాము. సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఐవీఎఫ్ విత్ పీజీఎస్, అంటే prenatal genetic screening. Third option ఏంటంటే ఒకవేళ పేరెంటల్ క్యారియోటైప్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, అంటే మదర్లో కానీ లేకపోతే ఫాదర్ క్యారియోటైప్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏంటంటే అప్పుడు డోనార్ గ్యామెట్స్కి అడ్వైజ్ ఇస్తాము. అండ్ then ఏదైనా అనటామికల్ ఫ్యాక్టర్స్ ఉంటే కరెక్షన్ చేసుకుంటాం. సో ఇవన్నీ various treatment options available. So friends, ఈ వీడియోలో మనము అంటే డిస్కస్ చేసుకున్నాము what are the causes of repeated మిస్క్యారేజెస్కి reason ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.